మలబద్ధకం సర్వరోగ వర్ధకం. మలబద్ధకం ఉండడం వల్ల ఈ రోజుల్లో నూటికి తొంభై శాతం మంది అనేక వ్యాధులకు గురి అవుతున్నారు. ఈ మలబద్ధకం తగ్గించుకుంటే సహజంగా మనకి వచ్చేటటువంటి అనేక వ్యాధుల నుండి మనం విముక్తి పొందవచ్చు. మరి ఈ మలబద్ధకం మన ఇంటి వద్దనే ఉండి పైసా ఖర్చు పెట్టకుండా మనం ఎలా నివారించుకోవాలో ఈ వీడియోలో పూర్తి సమాచారం మీకు ఇస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా దీన్ని మీరు విన్నారంటే ఈ మలబద్ధకం విషయంలో మీ ఇంట్లో మీరే ఒక డాక్టర్ అవుతారు. మలబద్ధకం ఉండటం వలన అనేక రోగాలు మనల్ని వెంటాడుతున్నాయి. అంటే మనం తిన్నటువంటి ఆహారం ఇరవై నాలుగు గంటల్లో ఎప్పటికప్పుడు అది పూర్తిగా బయటికి వెళ్ళాలి. చాలామంది ఏం చెప్తారంటే, నాకేం మలబద్ధకం లేదు, కాకపోతే నేను రోజుకు రెండు మూడు సార్లు విరోచనానికి వెళ్తారు అని చెప్తుంటారు. అంతేకాకుండా కొంతమందికి మలం చాలా గట్టిగా వస్తుంటుంది, వాళ్ళు కూడా చెప్తారు నాకేం మలబద్ధకం లేదని. కానీ టోటల్గా మనం పరిశీలిస్తే ప్రతి వంద మందిలో తొంభై మంది ఈ మలబద్ధకంతో బాధపడుతూ అనేక వ్యాధులకు గురవుతున్నారు అనేది ఈ మధ్యలో జరిగినటువంటి సైంటిఫిక్ రీసెర్చ్లో ఈ విషయాలు బయటపడ్డాయి. మరి ఈ మలబద్ధకం మనకి ఉందా లేదా అని మనం తెలుసుకోవాలంటే నేను ఒక చిన్న చిట్కా మీకు చెప్తాను. యూరిన్ వస్తుందా మరి మోషన్ వస్తుందా అనేది పరిశీలించుకోవాలి. చాలామందికి ముందు యూరిన్ వచ్చిన తర్వాత మలం వస్తుంది. ఎవరికైతే ముందు యూరిన్ వచ్చి తర్వాత మలం వచ్చిందో వీళ్ళందరూ కూడా మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళే. ఏదో ఒక వ్యాధి ఈ మలబద్ధకంతో వాళ్ళకి ఎప్పుడూ ఏదో ఒకటి వెంటాడుతూనే ఉంటుంది. అనేక జబ్బులకి మూల కారణమైనటువంటి ఈ మలబద్ధకం మనం ఎలా నివారించుకోవాలి అంటే సింపుల్గా ఒక పదిహేను రోజులు పాటించవలసినటువంటి ఆరోగ్య సూత్రాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. వీటిని మీరు క్రమం తప్పకుండా పాటించి మీ యొక్క జీవనశైలిని మార్పు చేసుకుంటే చాలా సింపుల్గా మలబద్ధకం నుంచి బయటపడతారు. ఈ మలబద్ధకం ద్వారా వచ్చే సర్వ రోగాలను కూడా మీరు దూరం పెట్టగలరు. చిట్కా అనుకోండి, ఫార్ములా అనుకోండి, మన ఇంటి వద్దనే మనం తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా మన ఇళ్ళ మధ్యలో దొరికేటటువంటి గులాబీ పువ్వులు సేకరించాలి. గులాబీ పూల రెక్కలు ఎండబెట్టి సుమారు ఒక డెబ్బై ఐదు గ్రాముల ఈ గులాబీ రేకుల చూర్ణాన్ని మనం మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ రూపంలోకి మార్చాలి. దీంతోపాటు ఒక ఇరవై ఐదు గ్రాములు మనకి పచారీ కొట్లలో సునాముఖి ఆకు అంటే ఇస్తారు, సునాముఖి ఆకు దొరుకుతుంది. మరి సునాముఖి ఆకు ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా ఎండలో పెట్టి శుభ్రం చేసుకొని ఒక ఇరవై ఐదు గ్రాములు సునాముఖి ఆకును పౌడర్గా మార్చండి. దీంతోపాటు ఒక పది గ్రాముల సైంధవ లవణం సైంధవ లవణం ఒక పది గ్రాముల సైంధవ లవణం తీసుకోండి. ఇది కూడా మనకి ఆ పచారీ కొట్లలోనే దొరుకుతుంది. పది గ్రాముల సైంధవ లవణం తీసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ చేసి ఈ డెబ్బై ఐదు గ్రాముల గులాబీ రేకుల పొడి, అదేవిధంగా ఇరవై ఐదు గ్రాముల సునాముఖి పొడి, ఈ పది గ్రాముల సైంధవ లవణాన్ని మొత్తాన్ని మిశ్రమంలాగా చేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల కల్లా మన డిన్నర్ ముగించుకొని, మరి ఆరు డిన్నరు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకల్లా మనం డిన్నర్ ముగించుకొని ఒక అర్ధగంట ఆగిన పిమ్మట కొద్దిగా గోరువెచ్చని నీళ్లతోటి ఒక ఐదు గ్రాముల పౌడర్ లేదా ఒక చెంచా పౌడరు ఈ గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని సాయంత్రం ఆరున్నర ఆ ప్రాంతాల్లో తాగేస్తే మనకి ఈ మలబద్ధకం అనేది చాలా ఈజీగా నివారించుకోవచ్చు. దీన్ని క్రమం తప్పకుండా కనీసం ఒక పదిహేను రోజులు ఈ ఈ క్రియ అనేది చేయాలి. క్రమం తప్పకుండా పదిహేను రోజులు ఈ క్రియ చేస్తూ ఉండాలి. దీంతోపాటు మనకి D H diet forty five days అని మనం గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఈ డిహెచ్ డైట్ ఫార్టీ ఫైవ్ డేస్ని కూడా మీరు మలబద్ధకంతో బాధపడుతున్నట్లయితే తప్పకుండా పాటించాలి. ఒక వారం రోజుల పాటు ప్రతిరోజు ఉదయం మీ పిరికడకు వచ్చినటువంటి మీ పిరికడంతా శనగలు తీసుకొని, పుల్ల శనగలు తీసుకొని ఉదయాన్నే నానబెట్టాలి. మధ్యాహ్నం రెండు మూడు గంటల ప్రాంతంలో వాటిని కొద్దిగా బాయిల్ చేసుకొని దాంట్లో మీకు కావలసినటువంటి ఉల్లిపాయలు కానీ, కొత్తిమీర, మరి నిమ్మకాయ పిండుకుంటారు, ఏం పిండుకుంటారో మీ రుచికి తగ్గట్టు దాన్ని సలాడ్ లాగా చేసుకొని ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలు రెండు గంటల ప్రాంతంలో మరి ఒక సలాడ్ లాగా తీసుకొని దీంతో తప్పనిసరిగా నలభై ఐదు రోజుల పాటు D H diet forty five days diet షీట్లో ఏ విధంగా అయితే మనం చెప్పామో ఆ విధంగా మీరు చేయండి. తప్పనిసరిగా మీకు అనేక వ్యాధులకు కారణమైనటువంటి మలబద్ధకం నుండి మీరు బయటపడతారు. అంతేకాకుండా మీకు మీకు తెలియకుండా వచ్చేటటువంటి అనేక వ్యాధులు కూడా ఈ క్రియతోటి మరి సమసిపోతాయి. తప్పనిసరిగా తప్పనిసరిగా ఈ వీడియోను మరి మీ మిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల చాలా మంచి ప్రయోజనం జరుగుతుందని ఆశిస్తున్నాను. మీకు ఇలా చేసినప్పుడు తగ్గకపోతే కింద నా నెంబరు స్క్రోల్ అవుతుంటుంది, ఈ నెంబరుకు ఫోన్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా మనం ఈ ప్రకృతి వైద్యం ద్వారాగా మనం చాలా సింపుల్గా ఇంటి వద్దనే అనేక వ్యాధులను మనం రూపుమాపుకోవచ్చు. బీపీతోని కానీ, షుగర్ తోటి కానీ, మరి thyroid, obesity, fatty liver, P C O D ఇలా అనేక సమస్యలతోటి బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఆహార మూలికా వైద్యంతో మన సమస్యలను అధిగమించవచ్చు. మనం మంచి ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.